పైకి కూడా వద్దు, పక్కన పెట్టేయండి ప్లీజ్. వద్దు, పక్కన పెట్టేయండి. Thank you అమ్మా. ఏ క్లాస్ అమ్మా ఇది? స్వరూపిణి అంబటి ఓం స్వరూపిణి. ఓం స్వరూపిణి ఎవరు?
ఆర్ట్స్ అవన్నీ కూడా వేసినట్టు.
ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తున్నాయమ్మా అమ్మ కొత్తగా? అదే కారణమా? నవంబర్ కూడా అదే ప్రాబ్లం. నాకు అర్థమైందమ్మా, నాకు అర్థమైంది. మూలగుంటపాడు ఎక్కడ? ఇప్పుడు అక్కడ మూలగుంటపాడు హై స్కూల్లో గాలి ఆడపిల్లలు కూడా వెళ్తున్నారు కదా, వయసు ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలు కూడా చేస్తున్నారు కదా. మీరు అక్కడికి ఎందుకు బాగా ఎంతవరకు ఎందుకు వస్తున్నా? అలవాటు అయిపోయింది స్కూల్. సైడ్ పెట్టించేవాది ఆటో వాళ్ళు బట్టలు ప్రెస్ చేసేటట్టు. ఇక్కడ గ్రౌండ్ ఎక్కడ ఉందమ్మా గేమ్స్కి?
గ్రౌండ్ కాదు, చిన్న చిన్నవే చేస్తున్నారని చెప్పారు.
టెన్త్లో ఒక అమ్మాయి ఉంది.
టెన్త్ అమ్మాయి గురించి ఏం చెప్పారు?
హంషీరా సార్, బాగా చదువు చదువుతుందని హంషీరా కొంచెం ఇంగ్లీష్లో ఈక్గా ఉంది మేడం.
ఏది టెన్త్ అమ్మాయి ఏది?
చదివి ఏమవుతుంది, ఏమవ్వాలని మీ అమ్మ ఇది అడుగుతున్నారా?
ఎందుకు రావడం లేదా, ఎందుకు మార్కులు దిగితే అడిగి తెలుసుకొని వాళ్ళు చదివే విధంగా తీసుకోండి.
బాబాయ్.
అదేవిధంగా వాళ్ళు పెద్ద అయితే నేను ఇంజనీర్ అవ్వాలన్నా, డాక్టర్ అవ్వాలన్నా, ఇంకో టీచర్ అవ్వాలని చెప్తారు. వాళ్ళు చెప్పేటువంటి వాటిని నిజం చేసే విధంగా ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఈ స్థాయి ఈ మీటింగుల ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలను మెరుగుపరుస్తూ వాళ్ళ మంచి వాళ్ళని ఉద్దేశించే కార్యక్రమం తీసుకున్నారు. గ్రౌండ్ లేదన్నారు. పోయినసారి మనం ప్రభుత్వ అధికారంలో పద్నాలుగు పంతొమ్మిది అన్నప్పుడు మనం రైల్వే అడిగి ఉన్నాం. ఆ రోజు కూడా ఇప్పుడు కూడా కలెక్టర్ గారు చూపించాను. నేను కలెక్టర్ గారు మాట్లాడి ఆ గ్రౌండ్ని మనం ఏమైనా వాడుకునే అవకాశం ఉన్నంతవరకు అది ప్రయత్నం చేస్తాను, తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సౌకర్యాలు మాత్రం కల్పనలో ప్రభుత్వం అన్ని విధాల ముందుంది. ఒకసారి చూసుకుంటే పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడే మనకి టాయిలెట్స్ కావచ్చు, అడిషనల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, ఇవన్నీ మనం పూర్తి చేయించుకోవడం జరిగింది.
ఇప్పుడు మళ్ళా కూడాను ఈరోజు మీటింగ్లో వచ్చేటువంటి ఇష్యూస్ అన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, వాటి పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా బాధ్యత మధ్య మధ్యలో కూడా వచ్చి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఉన్నారు. ఒక మార్పు అనేది తీసుకొని రావాలి అనే లక్ష్యం తీసుకొచ్చారు. సుందర్ నగర్లో స్కూల్ మూతపడితే ఈరోజు నేను స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది దాతల సహకారంతో. ముప్పై నాలుగు మంది పిల్లలు చదువుతున్నారు. రేపు ఇంకా పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంత దూరం పిల్లలు రావడానికంటే ఎలిమెంటరీ స్కూల్.